సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమి పాలైన తర్వాత ఒక్కొక్కరుగా వైసీపీలో ఉన్నటువంటి ముఖ్య నేతలందరూ కూడా ysrcpకి, జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పి వెళ్ళిపోతూ ఉన్నారు. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటుగా ఉన్నటువంటి vijayasai reddy కూడా ysrcpకి రాజ్యసభ సభ్యత్వానికి అలాగే జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పినటువంటి నేపథ్యంలో గతంలో జగన్మోహన్ రెడ్డి అలాగే vijayasai reddy అక్రమాస్తుల కేసులో A1 A2గా ఉన్న నేపథ్యంలో ఒకవేళ గనక vijayasai reddy ఆ కేసులు తాలూకా అప్రూవర్గా మారి జగన్మోహన్ రెడ్డి పేరు గనక చెబితే ఇక వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళడం ఖాయమని, జగన్మోహన్ రెడ్డి గనక జైలుకు వెళితే వైసీపీ కథ కంచికే అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ అంశంలో ఏం జరగబోతుంది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడుదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
లత గారు, ysrcp సార్వత్రిక ఎన్నికల్లో ఘోర ఓటమి పాలైన తర్వాత వైసీపీలో ఉన్నటువంటి ముఖ్య నేతలందరూ కూడా ఒక్కొక్కరుగా ysrcpకి జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పి వెళ్ళిపోతూ ఉన్నారు. అందులో భాగంగానే వైసీపీ పార్టీలో కీలకంగా వ్యవహరించినటువంటి vijayasai reddy, అంటే జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటుగా వ్యవహరించినటువంటి vijayasai reddy కూడా ఇప్పుడు ysrcpకి జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పారు. ఈ నేపథ్యంలోనే అక్రమాస్తుల కేసులో A2గా ఉన్నటువంటి vijayasai reddy అప్రూవర్గా మారి జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళడం ఖాయమని, జగన్మోహన్ రెడ్డి కనుక జైలుకి వెళ్తే వైసీపీ కథ ఇక కంచికే అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి ysrcpలో ఏం జరుగుతోంది, అసలు వైసీపీ రాజకీయ మనుగడ ప్రశ్నార్థకంగా మారబోతుందా అంటే ఏం చెప్తారు?
ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎలాగో ఆయన ఫిక్స్ అయిపోయాడు, పార్టీ అయిపోయింది. సో ఈ పార్టీలో ఇంకా మనం ఏదైతే ఆయన అనుకున్నాడో, నేను ఒక్కసారి సీఎం అవ్వాలి, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఏదైతే అన్నాడో ఆ ఒక్క ఛాన్స్ ప్రజలు ఇచ్చేసేసారు. ఆ ఒక్క ఛాన్స్తోనే ఫుల్ స్టాప్ కూడా పెట్టేశారు. సో నెక్స్ట్ ఇంకా ఆయనకి ఛాన్స్ లేకుండా చేశారు.
ఓకే.
ఆ ఛాన్స్ లేకుండా చేసింది ప్రజలు చేశారు. చేసినా కూడా ఉన్న నాయకులు కూడా మారిపోవటానికి ప్రిపేర్ అయిపోయారు. ఎందుకంటే అక్కడ అక్రమ కేసులు అయితే అక్రమ ఆస్తులు కూడబెట్టమే కానీ ఇట్లా రకరకాల పలు కేసుల్లో ఆయన నిందితుడు, నేను ఒక మాజీ సీఎంగా ఉన్న వ్యక్తి దానిలో కోర్టులకు అటెండ్ అవుతూ ఉండాలి. ఇంకా ప్రాసెస్ అది. సరే, అది గతం కేసులే తీసుకున్నా ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా కొత్త కేసులు అనేది మళ్ళీ స్టార్ట్ అవుతాయి. కొత్తవన్నీ కూడా అంటే లిక్కర్ కేసులు అవి ఇవి ఉన్నాయి. సరే, అవన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ అవుతాయి. సరే, ఇవన్నిటి చూస్తే ఇంకా మనం పార్టీ మనుగడ కష్టమే. సరే, ఇంకా ఇలా ఇద్దరిలో నెంబర్ 2 చేంజ్కి వచ్చేటప్పటికి vijayasai reddy Sajjala గారి కాంపిటీషన్ ఎలాగో ఉంటుంది. సో అధికారం లేనప్పుడేమో vijayasai reddy చూసుకుంటాడు, అధికారం వచ్చినాకేమో సజ్జలు చూసుకుంటాడు. సరే, సజ్జల గారికి ఏమో భారతి గారి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, vijayasai reddy గారికి ఏమో అంటే చిత్రగుప్తుడి చిట్టాలాగా ఆయన ఆస్తులు లెక్కలు ఉన్నాయి కాబట్టి అది ఆయన చూపెట్టుకుంటాడు. ఇక్కడ ఒకటి ఏంటంటే ఆయనకి అది అడ్డం పెట్టుకొని ఆయన సెకండ్ ప్లేస్కి చూపెడతాడు. ఈయనేమో భారతి గారి సపోర్ట్ ఉంటుంది. సజ్జల గారికి మెయిన్ ఏంటంటే ఇంకొకటి భారతి గారికి సజ్జల గారి మీద ఉండే నమ్మకం ఏంటంటే ఈయన సజ్జల గారు అనే వ్యక్తి కానీ ఉంటే విజయమ్మని షర్మిల గారిని పక్కన పెట్టచ్చు. అదే vijayasai reddy గారు కానీ సెకండ్ ప్లేస్లో ఉంటే, ఎందుకంటే ఆయన గతం నుంచి రాజశేఖర్ రెడ్డి గారి టైం నుంచి ఉన్నారు కాబట్టి వాళ్ళని అవాయిడ్ చేయలేడు. విజయమ్మ గారిని షర్మిల గారిని అవాయిడ్ చేయలేడు. సో అందుకని ఆయన పక్కన పెట్టేయటం జరిగింది భారతి గారైనా కూడా. సో సజ్జల గారిని ఇంప్రూవ్ చేశారు. సో ఆయన అధికారం వచ్చింది, ఆయన పెత్తనం నడిచింది, సకల శాఖ మంత్రిగా ఆయన హవా నడిపించాడు, ముంచేశాడు పార్టీని, అయిపోయింది. సరే, అయిపోయిన తర్వాత ఏంటి, ఇప్పుడు నాయకులకి ఒక భయం పట్టుకుంది. సో మనకు పార్టీ ఏంటి, నెక్స్ట్ మన ఇదేంటి, సరే ఎంతమందిని తీసుకుంటారు, ఉన్న పార్టీలన్నీ ఫిల్ అయిపోయినాయి. సో నెక్స్ట్ మనకు లీడర్ ఎవరు, ఈయన జైలుకి వెళ్తే మన ఇదేంటి అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళందరూ కాంగ్రెస్కి కూడా వెళ్తున్నారు షర్మిల గారిని. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారి చరిష్మా ఉన్న లీడరు కింద షర్మిల గారు తను ప్రూవ్ చేసుకుంటున్నారు. సో జగన్మోహన్ రెడ్డికి అంటే వాళ్ళకి ఇప్పుడు ఒక సామాజిక వర్గానికి చెప్పుకుంటూ వస్తున్న పార్టీ వైసీపీ, అదే సామాజిక వర్గం లీడరు ఒకళ్ళు చేస్తున్నారు, షర్మిల గారు ఉన్నారు. సరే, ఒకే ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు. సో ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆల్రెడీ కలవటం కానివ్వండి, ఆ పార్టీలో జాయిన్ అవుతానని చెప్పటమే కానివ్వండి, కాంగ్రెస్ కొంచెం బూస్టప్ వస్తుందనే అనిపిస్తుంది. సరే, ఇవన్నీ చూస్తున్నా కూడా తర్వాత ఆయన తల్లిని చెల్లిని పక్కన పెట్టాడు కాబట్టి ఇది కూడా ఇంపాక్ట్ అనేది కొంచెం సింపతి ప్రజల్లోకి వెళ్ళిపోయింది, డౌన్ వరకు కింద వరకు వెళ్ళిపోయింది. సో అది నాయకులకి తెలుస్తుంది, ఎందుకంటే వాళ్ళే కదా విలేజ్ స్థాయి వరకు వెళ్తారు. సో మహిళల్లో ఉన్న సింపతిని వాళ్ళ ఇద్దరు మహిళలు అయ్యేటప్పటికి ఆ సింపతి ఖచ్చితంగా ఉంటుంది. రాజశేఖర్ రెడ్డి గారి ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా ఆలోచిస్తారు, అది ఆ ఓటమికి కొంచెం కారణమైంది అనేది కూడా తెలుసు కాబట్టి వాళ్ళందరూ కూడా మనకి ఇప్పుడు ఈ పార్టీలో ఉండటం కన్నా అవినీతిగా మార్కలు ఉన్న ఈ పార్టీ కన్నా సరే సింపతిలో ఉన్నారు కదా వాళ్ళిద్దరు మహిళలు, సో ఆ పార్టీకి వెళ్తే ఏంటి అనే ఒక ఉద్దేశం కూడా. ఇంకోటి ఇక్కడ ఇంకోటి కూడా అనిపిస్తుంది, ఈరోజు ప్రెస్ మీట్లో కూడా vijayasai reddy గారు చెప్పటం కూడా ఏం జరిగింది అంటే ఒక విలేకరు అడుగుతున్న క్వశ్చన్కి, అంటే మీరే కదా వివేకానంద రెడ్డి గారు హత్య ఇది గుండెపోటు అని చెప్పింది అని అన్నారు. అవును, నేను ఆ రోజు అవినేష్ గారికి ఫోన్ చేసినప్పుడు వాళ్ళు చెప్పిన విషయం నేను చెప్పాను అని అన్నారు. సో అవినాష్ రెడ్డి ఈ రోజు నా విషయం చెప్పాడు అని అంటే అంటే వాళ్ళ దగ్గరగా చూసిన వాళ్ళు, వివేకానంద రెడ్డి గారి హత్యని ఆ ప్లేసు అదంతా చూసిన వాళ్ళు, రక్తపు మడుగులో చూసిన వాళ్ళు, వాళ్ళు గుండెపోటని వాళ్ళని ఆయనకి చెప్పారు అని చెప్తున్నాడు. అన్నప్పుడు ఏంటి అంటే చంపిన వాళ్ళే, జరిగిన ఇన్సిడెంట్ అన్నీ తెలిసిన వాళ్ళే అలా చెప్పారు, నాకు సంబంధం లేదని ఆయన ఈరోజు ఓపెన్ అయిపోయాడు అక్కడ. అంటే వీళ్ళందరూ కలిసి చేశారు అనేది ఇప్పుడు ప్రజలకు అందరికీ కూడా ఓపెన్గా తెలిసిపోయింది. ఈరోజు ప్రెస్ మీట్లో అదే తెలిసింది. అంటే ఉద్దేశం ఏంటి, వీళ్ళకి రాజకీయం కోసం వీళ్ళకి వీళ్ళే చంపుకుంటారు. ఇంకొకటి, ఆ రాజకీయ ఆ రోజు వివేకానంద రెడ్డి గారి హత్యలో కూడా గంగిరెడ్డి గారే కానివ్వండి, మొన్న చనిపోయిన అభిషేక్ రెడ్డి కానివ్వండి, రేపు పొద్దున అవినాష్ రెడ్డి అయినా అవ్వచ్చు నెక్స్ట్. ఎందుకంటే కుటుంబ సభ్యులే పోతున్నారు కదా, కుటుంబ సభ్యులే చనిపోతున్నారు. గంగిరెడ్డి కుటుంబ సభ్యులే కదా, భారతి గారికి ఫాదరే కదా, అభిషేక్ రెడ్డి బ్రదరే కదా జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు మళ్ళీ అవినాష్ రెడ్డి వంతు రావచ్చేమో. ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా రిలేషన్సే, అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు, చనిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులే, మళ్ళీ వీళ్ళు ముగ్గురు కూడా కుటుంబ సభ్యులే అవుతారు.
ఓకే
అంటే ఇద్దరు ఆల్రెడీ కుటుంబ సభ్యులు అయిపోయారు, ఇంకొక థర్డ్ పర్సన్ కూడా అదే అవుతుంది. సో ఇప్పుడు వేరే లండన్లో ఉన్నాడు, లండన్ వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒకటి జరుగుతుంది. సో జగన్మోహన్ రెడ్డి లండన్లో ఉన్నాడు. సో ఇవన్నీ చూస్తుంటే నాయకులకి ఏమనిపిస్తుందండి, ఇంత చిక్కుల్లో ఉన్నప్పుడు ఈ పార్టీ నిలబడుతుందా, సో ఈ పార్టీ ఉంటుందా అనే ఆలోచన అయితే ఉంటుంది కదా.
ఓకే
దాని ఇదే రేపు పొద్దున పార్టీ జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. రేపొద్దున ఈ కేసు మూలాన, వివేకానంద రెడ్డి హత్య మూలాన ఎంతమందికి ఇంకా థ్రెట్ ఉందో.
అంటే అసలు ysrcp కి అలాగే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన సందర్భంగా vijayasai reddy మాట్లాడుతూ, నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు పరిస్థితులు ఒకలా ఉన్నాయి, ఇప్పుడు మార్పులు ఉన్నాయి, అందుకే నేను రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నాను, వ్యవసాయం చేస్తానంటూ ఆయన చెప్పిన నేపథ్యంలో నిజంగా రాజకీయాల్లో మార్పులు వచ్చి ఆయన రాజకీయాలకు దూరంగా ఉండాలి అనుకుంటే ఎవరికి ఇబ్బంది లేదు. కానీ నేను అదే ఇక్కడ, కానీ జగన్మోహన్ రెడ్డికి vijayasai reddyకి మధ్య మనస్పర్ధలు వచ్చినాయని, జగన్మోహన్ రెడ్డి vijayasai reddyకి ప్రాధాన్యత ఇవ్వడం లేదని, ఆ విషయంలోనే ఇప్పుడు vijayasai reddy గుర్రుగా ఉన్నాడని, అందుకే ysrcpకి రాజీనామా చేశాడు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో, ఒకవేళ నిజంగా కనుక జగన్మోహన్ రెడ్డి మీద vijayasai reddy గుర్రుగా ఉంటే మరి ఆయన ఈ అక్రమాస్తుల కేసులో అప్రూవర్గా మారితే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటంటే ఏం చెప్తారు?
ఒక విషయం నేను చెప్తాను, నేను ఒక్క విషయం చెప్పానా ఇక్కడ. అసలు vijayasai reddy గారు ఏమంటున్నారు, నేను వచ్చినప్పుడు రాజకీయాలు వేరుగా ఉన్నాయి, ఇప్పుడు వేరుగా ఉన్నాయి అని అన్నాడు. ఆయనకి తెలియలేదా గత 5 ఏళ్ల క్రితం వివేకానంద రెడ్డి గారు ఎలా చనిపోయారు, ఎంత చేంజ్ ఆయన అంటే ఇప్పుడు వాళ్ళు చేస్తున్న డ్రామానే, కానీ ఆయన్ని హత్య చేశారు, చంపబడ్డారు, ఆయన్ని చంపారు, అది కుటుంబ సభ్యులతోనే జరిగింది, ఇవన్నీ తెలిసిన వ్యక్తి vijayasai reddy గారు. అవన్నీ తెలిసిన తర్వాత నీకు రాజ్యసభ ఇస్తే తీసుకున్నావుగా, రాజ్యసభ అప్పుడే ఇచ్చితే తీసుకున్నావుగా, ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు నీతి మాటలు? అప్పుడే చెప్పాల్సింది కదా. పాలిటిక్స్కి నేను సరిపడను, ఇలాంటివి నేను చూడలేకపోతున్నాను అని చెప్పొచ్చు కదా. సరే ఇన్నేళ్ళు ఉన్నావు, అది ఏమైంది, ఆయన ఎందుకు చనిపోయాడు అనే విషయాన్ని నువ్వు ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ఎక్కడన్నా నువ్వు మాట్లాడావా? ఇవన్నీ ఈ రోజు ఎందుకు చెప్తున్నావు? రాజకీయాలు బాగోలేదు అనేది నీకు ఈ రోజు తెలిసిందా? 5 ఏళ్ల క్రితం కూడా తెలుసు కదా. సరే కోడికత్తి విషయంలో అప్పుడు ఎందుకు తెలియలేదు? ఇప్పటి వరకు వచ్చి సాక్ష్యం చెప్పాల. ఆ కోడికత్తి సీను అనే వ్యక్తి ఇప్పటికీ కూడా జైల్లో మగ్గుతున్నాడు. సార్ నువ్వు వెళ్ళి సాక్ష్యం చెప్తే అతనికి శిక్ష పడుతుందా పడదా, ఏం జరుగుతుందా అనేది తర్వాత విషయం. నువ్వు బాధ్యత కలిగిన పౌరుడిగా వెళ్ళి సాక్ష్యం చెప్పాల్సిన జగన్మోహన్ రెడ్డి వెళ్ళి చెప్తున్నాడా? అక్కడ చెప్పట్లేదు కదా. అంటే ఇవన్నీ అప్పుడు తెలియలేదా?
ఓకే.
ఇప్పుడు కూడా మొన్నటికి మొన్న ఎలక్షన్ గులకరాయి సతీష్ అంటాడు, సతీష్ అతనితో రాయి వేయించాడు, అతని మూలాన ప్రాణహాని ఉందని చెప్పాడు, అప్పుడు తెలియలేదా? అప్పుడు కూడా నువ్వు రాజ్యసభ సభ్యుడే కదా. ఈ రోజు నీకు కొత్తగా తెలిసి వచ్చిందా ఆయన మూలాన అంటే రాజకీయాల్లో ఇలాంటి రాజకీయాల్లో నేను ఉండలేకపోతున్నాను అని చెప్పి? అది నువ్వు 5 ఏళ్ల క్రితమే చెప్పుంటే ఎప్పుడైతే వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిందో, ఎప్పుడైతే కోడికత్తి జరిగిందో, ఎప్పుడు 43,000 కోట్ల అక్రమ ఆస్తులు నువ్వు ఏటూగా ఉన్న వ్యక్తి నువ్వు చెప్పడానికి అర్హతే లేదు నీకు ఆ విషయం. నీకు చెప్పడానికి అర్హత ఎక్కడుందో చెప్పండి ఇవన్నీ.
Okay
సో ఇవన్నీ వాళ్ళ ఇద్దరు కలిసి ఆడే డ్రామానేనండి ఇవి.
okay
దీని మూలాన ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది, వీళ్ళు చేసే డ్రామా మూలాన ఎవడూ కూడా నమ్మే పరిస్థితి లేదు.
ఓకే అండి, thank you so much.
Thank you.